అక్షయ్కు డిఎన్ఏ టెస్ట్ చేపిద్దాం అని వేదవతి చెప్పడంతో ఎందుకమ్మా అంతలా తొందరపడుతున్నావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అదేదో మీకన్నట్టు మీరెందుకురా అంత కంగారు పడుతున్నారు అని వసంత అడుగుతూ ఉంటుంది. ఇంటి పరువు రచ్చకెక్కుతుంది అందుకే అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అయినా డిఎన్ఏ టెస్ట్ అంటే అంత ఈజీ అనుకుంటున్నారా ఏంటి? కోర్టు పర్మిషన్ తీసుకోవాలి, అవని శ్రీకర్ పర్మిషన్ తీసుకోవాలి, అక్షయ్ పర్మిషన్ తీసుకోవాలి, ఆ సత్య పర్మిషన్ కూడా తీసుకోవాలి. అప్పుడే డిఎన్ఏ టెస్ట్ చేపించాల్సి అవుతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవన్నీ ఏమీ అవసరం లేదు, వాళ్ళు ఎవరికీ తెలియకుండా డిఎన్ఏ టెస్ట్ చేపిస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. విషయం గురించి బయట ఎక్కడా కూడా మీరు నోరు జారద్దు, శ్రీకర్ విషయంలో అసలు నోరు జారద్దు, జాగ్రత్తగా ఉండండి, ఇది ఆజ్ఞ అని చెప్పి వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. వేద, నువ్వు తప్పు చేస్తున్నావు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. కరెక్టే చేస్తున్నానండి. డిఎన్ఏ టెస్ట్లో అక్షయ శ్రీకర్ కూతురని తెలిస్తే అవని దగ్గరికి వెళ్ళి అవని కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పు, మరి అవనిని అక్షయ్ను ఇంటికి తీసుకువస్తాను, కాదని తెలిస్తే శాశ్వతంగా శ్రీకర్ నుంచి అవనిని దూరం చేస్తానని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరంతా కూడా ఎవరి దగ్గర విషయం నోరు జారకండి, మిగతాదంతా చూసుకుంటాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ పక్కకు వస్తారు. అత్తయ్య ఇంత సడన్గా డిఎన్ఏ టెస్ట్ అంటుంది. డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే అక్షయ్ శ్రీకర్ కూతురని తెలిసిపోతుంది. హాస్పిటల్లో సత్యతో సైన్ చేపించింది, ఇదంతా కూడా బయటపడిపోతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అదృష్టం వరించినట్టే వరించి ఇలా వెనక్కిపోతుంది. ముక్కుపుడక విషయంలో అత్తయ్య ఒప్పుకున్నందుకు సంతోషపడాలో, ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేపిస్తున్నందుకు బాధపడాలో అర్థం కావట్లేదని నిహారిక చెప్తూ ఉంటుంది. చీ, తిట్టుకోవాలి, జీవితం పాడుగాను నోరు పడిపోను అని కృష్ణబాబు తను తాను తిట్టుకుంటూ ఉంటాడు. ఎందుకు కృష్ణ నేను నువ్వే తిట్టుకుంటున్నావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఉప్పు కారం తినే బాడీ ఫీలింగ్స్ వస్తున్నాయి, హ్యాపీగా టెన్షన్స్ నుంచి బయటపడి ఫీలింగ్స్ని నీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ టెన్షన్స్ మధ్య ఫీలింగ్స్ ఎక్కడ వస్తాయి? బెడ్రూమ్ బాధపడుతుంది బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. చీచీ, మాట్లాడుతుంది ఏంటి, నువ్వు చెప్తుంది ఏంటి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. సంబంధం ఉంది బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక చాలు ఆపు, ఏ చిన్న అవకాశం దొరికినా కూడా డిఎన్ఏ టెస్ట్ని మారుద్దాము, అనువుగా మార్చుకుందాము. ఎట్టి పరిస్థితిలో అక్షయ శ్రీకర్ కూతురు అన్న నిజం బయటపడకూడదు. అదే జరిగితే ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సి వస్తుంది. అవని అక్షయ్ మళ్ళీ తిరిగి ఇంటికి వస్తారని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి గుడికి వెళ్తుంది. ప్రభావతి కూడా అదే గుడికి వస్తుంది. వేదవతి ప్రభావతి ఇద్దరు కూడా ఒకరికొకరు ఎదురు పడతారు. వేదవతి గారు బాగున్నారా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. మీరు హైదరాబాద్కి రాకముందు వరకు చాలా సంతోషంగా ఉన్నాం, మీరు ఎప్పుడైతే హైదరాబాద్లోకి వచ్చారో అప్పుడే ఇంట్లో ప్రశాంతత అనేది పోయింది. మళ్ళీ ఎంత బాగా కుశల ప్రశ్నలు అడుగుతున్నారు, బాగున్నారా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మీరు అనవసరంగా అవనిని అపార్థం చేసుకుంటున్నారని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. అపార్థం చేసుకుంటున్నానా? నీ కొడుకు రావటం వల్లే అవని జీవితం అయోమయంలో పడిపోయింది, అస్తవ్యస్తం అయిపోయిందని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు అనుమానించి కుటుంబాన్ని ముక్కలు చేసుకున్నారు. అనుమానం లేకుండా ప్రశాంతంగా ఆలోచించి చూస్తే అవని ఎలాంటిదో మీకే తెలిసేది. అవని లాంటి కోడలు దొరికితే ఎవరైనా సరే నెత్తిన పెట్టుకుంటారని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. అవును, అయితే మీరే నెత్తిన పెట్టుకోండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మీ కోడల్ని ఎలా నెత్తిన పెట్టుకుంటానని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఉంది కదా అక్రమ సంబంధం నీ కొడుక్కి అవనికి, అందుకే అవనిని నీ కోడలుగా భావించి పూజ గదిలో పెట్టుకుని పూజ చేసుకో అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఛీ, ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నారో మీరు. ఇంట్లో కోడలి కాపురాన్ని తీర్చిదిద్దలేకపోయారు. మీలాంటి అత్తల ముందు ఎలాంటి కోడళ్ళు కూడా ఉండలేవరు. కానీ అవని మాత్రం మీ మాటను గౌరవిస్తూ ఉండేది. మీ ఇంట్లో అందరూ ఒక ఎత్తు అయితే అవని ఒక ఎత్తు. అవని లాంటి కోడలు దొరకటం మీ అదృష్టం. అనుమానాలతో అపార్థాలతో అవని జీవితాన్ని నాశనం చేశారు. మీరు 10 ఊర్లకు ఏం న్యాయం చేయగలరు? మీరేం గొప్ప మనిషి అని చెప్పి ప్రభావతి వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఎంత మాట అంటావు అని చెప్పి వేదవతి ప్రభావతిని కొట్టడానికి చేయెత్తుతుంది. అప్పుడే అవని వచ్చి వేదవతి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఎందుకు అనవసరంగా గొడవలు పెట్టుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ముందు నిలబడే హక్కు లేని నువ్వు ప్రశ్నిస్తున్నావా అని వేదవతి అవనిని అడుగుతూ ఉంటుంది. ముందు నిలబడే హక్కు లేదా? మీ తర్వాత పూజా మందిరంలోకి వెళ్ళే హక్కు ఉంది. మీ తర్వాత ప్రసాదం చేయగలే అధికారం ఉంది. మీ పైన ఎలాగైతే అమ్మవారి కృప ఉందో పైన కూడా అమ్మవారి కృప అలానే ఉంది అని అవని వేదవతికి చెప్తూ ఉంటుంది. అమ్మవారి కృప నీపై లేదు కాబట్టే నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళే పరిస్థితి ఏర్పడింది అని వేదవతి అంటుంది. మరి ఒకప్పుడు మీ ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడింది. ఆ రోజు కూతురు అక్షయ మీకు ప్రాణభిక్ష పెట్టింది. ఆ రోజు మీరు ఏం తప్పు చేశారని అమ్మవారి కృప మీ పైన లేకుండా పోయింది. అమ్మవారు మీకు శిక్ష వేసింది. మాటలు అనటం అందరికీ వచ్చు వేదవతి గారు, నోరు ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి అవని అంటూ ఉంటుంది. పరాయి దాన్ని ఏదో ఒక మాట అన్నానని చెప్పి క్లాస్ పీక్తావా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. తప్పు ఎవరి వైపు ఉంటే వాళ్ళదే తప్పు అని చెప్తాను, ఎవరి వైపు ఒప్పు ఉంటే వాళ్ళదే ఒప్పు అని చెప్తాను అని అవని చెప్తూ ఉంటుంది. డిఎన్ఏ టెస్ట్ చేపించనివ్వే, నీ సంగతి చెప్తాను, ఇప్పుడు కాదు, నీ అంతు తేలుస్తానని చెప్పి వేదవతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్త మీ పైన చేయి చేసుకోపోయినందుకు అత్త తరపున క్షమాపణ చెప్తున్నానండి. అత్తకు ఏదో దెయ్యం పట్టినట్టుంది, అందుకే అలా బిహేవ్ చేస్తుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ అవని, దేవుడు ఎందుకమ్మా నీకే కష్టాలు పెడుతున్నాడు, నువ్వు ఇంత మంచిదానివి అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. దేవుడు ఆడే జగన్నాటకంలో అంతా కూడా నిమిత్త మాత్రమేనండి అని చెప్పి అవని ప్రభావతికి చెప్తూ ఉంటుంది. వాళ్ళ సత్య కూడా చాలా ఇబ్బందులు పడ్డాడు. ఇంటికి వెళ్ళి వాళ్ళ చేతుల్లో తన్నులు తిన్నాడు. మంచి చేయాలని మీరు బాధపడుతున్నారు అని చెప్పి అవని ప్రభావతిని అంటూ ఉంటుంది. ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు మాత్రం సత్యను ఇంకా కూడా ఫ్రెండ్ లాగానే చూస్తున్నావు, కానీ వాడు నీకు మంచి చేయాలని నిన్ను సొంతం చేసుకోవాలనుకుంటున్నాడు. నీ కథ ఏ కంచికి వెళ్తుందోనమ్మా అని ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు వేదవతి ఇంటికి వస్తుంది. అందరూ రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏమైంది అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అవని బాగా రెచ్చిపోతుంది. ఇంకా కూడా తను ఎలాంటి తప్పు చేయలేదని విర్రవీగిపోతుంది.
అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవని ఎక్కడైనా కలిసిందా ఏంటి అత్తయ్య గారు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. గుళ్ళో కలిసింది, అవనితో పాటు ఆ ప్రభావతి కూడా ఉంది. ఆ ప్రభావతి ఏమో తన కొడుకు గొప్పవాడంటుంది, ఈ అవనేమో ఆ ప్రభావతికి సపోర్ట్ చేస్తుంది. దాని మెడలు వంచాలంటే, నలుగురిలో పట్టుకుని నిలదీయాలంటే, చెంపలు పగలగొట్టాలంటే దానికి కరెక్ట్గా బుద్ధి చెప్పాలని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇంట్లో నుంచి తలదించుకుని వెళ్ళినా కూడా బుద్ధి రాలేదేమో అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. హలో హలో, ఒక్క నిమిషం ఆగండి, అవని తలదించుకుని వెళ్ళలేదు, ఒకసారి గుర్తు తెచ్చుకుని తల ఎత్తుకుని వెళ్తున్నాను. ఎక్కడైతే తప్పు జరిగిందో అక్కడే తప్పు చేయలేదని నిరూపించుకుంటానని చెప్పింది, మర్చిపోయారని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. నువ్వు ఆపు బావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అసలు అవని అక్షయ్లు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయారు, ఇంకా వాళ్ళ గురించి మాట్లాడుకోవడమేనా, మీకు పని పాట లేదా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. వీళ్ళకి పని పాట ఏం లేదు తాతగారు, ఉన్నా కూడా అలాంటి పనులు చేయరు, అక్షయ అవని గురించి మాట్లాడుకోవడమే వీళ్ళ పని అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. గ్రాని, ఆ అక్షయను అవని పిన్నిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసినట్టు ఈ చింటుగారిని కూడా బయటకు గెంటే అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అక్షయను చెంప పగలగొట్టిన నీకు బుద్ధి రాలేదా శౌర్య అని చింటూ అడుగుతూ ఉంటాడు. ఎక్కువగా మాట్లాడావంటే చెంప పగలగొడతాను అని చెప్పి శౌర్య అంటుంది. శౌర్య అని చెప్పి ప్రసాదరావు గట్టిగా అరుస్తాడు. అంతా పెంపక దోషం మామయ్య గారు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. నువ్వు నోరు మూసుకోబావా, ఎక్కువ మాట్లాడావంటే నేను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తానని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను, హ్యాపీగా బయటకు వెళ్ళి ఏ చెట్టు కిందో బ్రతుకుతానని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇక చాలు ఆపుతారా, మీరంతా గొడవలు పెట్టుకోవడానికి కాదు మిమ్మల్ని పిలిచింది అని చెప్పి వేదవతి అంటుంది. ఆవని మెడలు వంచాలంటే అర్జెంటుగా డిఎన్ఏ టెస్ట్ చేపించాలని చెప్పి వేదవతి అంటుంది. అవునమ్మా త్వరగా చేపించు, టెన్షన్స్ ఏమీ ఉండవు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. కృష్ణ, శ్రీకర్కి తెలియకుండా శ్రీకర్ తల వెంట్రుకలు సంపాదించే బాధ్యత నీది, ఈ బాధ్యతను నీకు అప్పచెప్తున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. హారిక, కృష్ణకు నువ్వు కూడా సపోర్ట్గా ఉండు, ఇద్దరు కలిసి శ్రీకర్ తల వెంట్రుకలు తీసుకొచ్చి ఇవ్వాలి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ అన్నపూర్ణాదేవి, వేదవతి ఆలోచనను మార్చు తల్లి, టెస్టు జరగకుండా చేయి తల్లి అని ప్రసాదరావు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. చేపించండి, డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే మీ అందరి నోర్లు మూతలు పడతాయి అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అంత సీన్ లేదు, అక్షయ ఆ సత్తిగాడి కూతురని డిఎన్ఏ టెస్ట్లో తేలిపోతుందని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి అమ్మవారి పూజా మందిరం దగ్గరికి వెళ్ళి, అమ్మ డిఎన్ఏ టెస్ట్ ఎవరికి తెలియకుండా చేపించాలనుకుంటున్నాను, అది తప్పో ఒప్పో కైతే తెలియదు, డిఎన్ఏ టెస్ట్లో అక్షయ కొడుకు కూతురని తెలిస్తే కనుక అవనిని గౌరవంగా ఇంటికి తీసుకొచ్చుకుంటానని చెప్పి వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఈ డిఎన్ఏ టెస్ట్ ఏంట్రా బాబు, అత్తయ్య డిఎన్ఏ టెస్ట్ అంటుంది, బాధ్యత అప్పచెప్పింది, ఇప్పుడేం చేయాలని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అమ్మ కోరిన విధంగా శ్రీకర్ తల వెంట్రుకలు తీసుకొచ్చి అమ్మకు అప్పచెప్దాం, ఆ తర్వాత ఏదో ఒకలా మేనేజ్ చేద్దాం బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు.
ఇక మరోవైపు అవని రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. అప్పుడు కొంతమంది ఆకతాయిలు అవనిని చూసి అబ్బా అమ్మ ఎంత అందంగా ఉందో అని చెప్పి అంటూ ఉంటారు. ఏరా మీ అమ్మ మీ అక్క మీ చెల్లెలు అందంగా లేరారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇలాంటి అందాన్ని తీసుకెళ్లి మ్యూజియంలో పెట్టాలి అని ఆకతాయిలు అంటూ ఉంటే, ఏరా మీ అమ్మ అక్క చెల్లెలను కూడా మ్యూజియంలో పెట్టండిరా బాగుంటుంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మేడంకి కోపం వచ్చిందిరా అని చెప్పి పక్కనున్నవాడు అంటూ ఉంటే, అందుకే అంత అందంగా కనిపిస్తుంది అని మరొకడు అంటాడు. మీ అంత తెలుస్తా ఉండండి రా అని అవని దగ్గరలో ఉన్న కర్ర తీసుకుని ఆకతాయిల్ని కొడుతూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళు నలుగురు ఉండటంతో అవని రెండు చేతులు గట్టిగా పట్టుకుని మరొకడు వచ్చి అవని పెదాలపై ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకర్ అటుగా వస్తూ సడన్గా వచ్చి వాడిని అవనికి ముద్దు పెట్టకుండా గట్టిగా పట్టుకుని వాడిని కొడుతూ ఉంటాడు. ఇక శ్రీకర్ ఆ రౌడీలతో ఫైట్ చేయడంతో రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. ఇక శ్రీకర్ అవని దగ్గరికి వెళ్ళగానే అవని thanks అని చెప్తుంది. ఇక శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.